Rakshabandhan పండుగ అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ల ప్రేమకు, వాగ్దానాలకు ప్రతీక. ఈ కథ కూడా అలాంటి ఒక పండుగ రోజున అనయ మరియు ఆమె చిన్న తమ్ముడు ఆరవ్ వాళ్ల ఇంట్లో మొదలవుతుంది. ఇల్లంతా పండుగ వాతావరణంతో నిండి ఉంది. ఆరవ్ చాలా ఉత్సాహంగా ఉన్నాడు. కాని అతని అక్క అనయాకు సైన్స్ అంటే ఇష్టం. ఇలాంటి పాతకాలపు నమ్మకాలపై ఆసక్తి లేదు. వాళ్ల అమ్మమ్మ వచ్చి అనయాకు ఒక పాత, సాధారణంగా కనిపిస్తున్న రాఖీ ఇచ్చి, ఇది మన కుటుంబం యొక్క మాయా రాఖీ. ఇది కేవలం తమ్ముడిని మాత్రమే కాదు, మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని కూడా రక్షిస్తుంది అని చెప్పింది. ఈ మాటలకు ఆరవ్ ఎంతో సంతోషపడ్డాడు. కాని అనయ ఒప్పుకోలేదు. ఇద్దరి మధ్య చిన్నగా గొడవ మొదలైంది. తమ్ముడిని సంతోషపెట్టడానికి అనయ చివరికి అయిష్టంగానే ఆ పాత రాఖీని ఆరవ్ చేతికి కట్టింది. రాఖీముడి వెయ్యగానే ఒక అద్భుతం జరిగింది. రాఖీ మధ్యలో ఉన్న పూస ప్రకాశవంతంగా వెలిగి వాళ్ల గదిలో ఒక మాయాద్వారం తెరుచుకుంది. ఆ ద్వారం వాళ్ళిద్దరినీ లోపలికి లాగేసుకుంది. వాళ్ళు కళ్ళు తెరిచి చూసేసరికి ఊహకు కూడా అందని ఒక ప్రపంచంలో ఉన్నారు. అది అనుబంధాల అద్భుతలోకం. అక్కడ మనుషుల మధ్య ఉన్న బంధాలు గాలిలో తేలియాడుతున్న దీవుల్లాగా, వాటిని కలిపే రంగురంగుల దారాల్లాగా ఉన్నాయి. అక్కడ వాళ్ళ బంధం యొక్క దారాన్ని కూడా చూశారు. అది చాలా ప్రకాశవంతమైన బంగారు దారం. కాని వాళ్ళిద్దరి మధ్య వచ్చిన గొడవ వల్ల ఆ దారం మీద ఒక చిన్న చిరుగు ఏర్పడింది. ఆ చిరుగు నుండి దుమ్ము మరియు సందేహాలతో తయారైన దుష్ట జీవులు బయటికి రావడం మొదలుపెట్టాయి. అవే చిక్కులు. అవి మనస్పర్ధనను తింటూ బంధాలను బలహీనపరుస్తాయి. ఆ చిక్కులు ఆరవ్ని పట్టుకుని దూరంగా వెళుతున్న అతని దీవి వైపు తీసుకుపోయాయి. వాళ్ళ బంధం యొక్క దారం తెగిపోయే ప్రమాదంలో ఉంది. అప్పుడు అనయాకు వాళ్ళ అమ్మమ్మ మాటలు గుర్తువచ్చాయి. రాఖీ అసలు అర్థం రక్షించడమని. ఆ రక్షణ కేవలం అన్నతమ్ముడు చెల్లెలకు ఇవ్వడం కాదని, అన్నా చెల్లెని ఒకరికొకరు తమ బంధాన్ని రక్షించుకోవడమని ఆమె గ్రహించింది. ఆమె తన తమ్ముణ్ణి, వాళ్ల బంధాన్ని రెండింటినీ కాపాడుకోవాలి. చిక్కులు వాళ్ల గొడవలోని మాటలను రాళ్లుగా చేసి ఆ దారం మీద విసురుతూ దాన్ని ఇంకా బలహీనపరుస్తున్నాయి. అనయ ధైర్యంగా, ఆరవ్, నువ్వు ప్రపంచంలోనే ఉత్తమమైన కథలు చెబుతావు అని గట్టిగా అరిచింది. ఆ మాట అనగానే ఆమె వైపున దారం మరింత ప్రకాశవంతంగా మారింది. నువ్వు నన్ను ఎప్పుడూ నవ్విస్తావు. దారం ఇంకా బలంగా తయారైంది. ఇప్పుడు ఆమె ఆరవ్ దగ్గరకు చేరుకోవాలి. తన సైన్స్ పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఒక రాయి సహాయంతో తన కోసం ఒక వడిసెల లాంటిది తయారు చేసుకుని గాలిలోకి ఎగిరి ఆరవ్ ఉన్న దీవి మీదకు దూకింది. అక్కడ ఇద్దరూ ఒకరి చేతిని ఒకరు గట్టిగా పట్టుకున్నారు. వాళ్ళు అలా చేతులు కలపగానే వాళ్ల రాఖీ శక్తి ఎన్నో రెట్లు పెరిగి దాని నుండి ఒక ప్రకాశవంతమైన కాంతి పుట్టి దాని తాకిడికి ఆ చిక్కులు కరిగి మాయమైపోయాయి. వాళ్ల బంధం యొక్క దారం ఇప్పుడు మునుపటి కన్నా బలంగా ఒక బంగారు తాడులా మెరుస్తుంది.
మరుక్షణమే వాళ్ళిద్దరూ తిరిగి వాళ్ళ గదిలోకి వచ్చేశారు. ఒకరినొకరు చూసుకున్నారు. ఈసారి వాళ్ళ కళ్ళలో గొడవలేదు, గౌరవం, ప్రేమ ఉన్నాయి. ఆరవ్ ఒక స్వీట్ తీసుకుని ముందుగా తన అక్క అనయాకు తినిపించాడు. "నన్ను కాపాడినందుకు ధన్యవాదాలు అక్కా" అన్నాడు ఆరవ్. అనయ్య నవ్వుతూ చెప్పింది, "రాఖీ అంటే ఇదే కదా ఆరవ్, మనం ఒకరికొకరం రక్ష." ఆ రోజు ఇద్దరికీ రక్షాబంధన్ అసలైన అర్థం తెలిసింది. అది కేవలం ఒక దారం కాదు, అది ఒక విడదీయలేని వాగ్దానమని.